జై శ్రీరామ్. జూన్ 25వ తారీఖును బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ హత్య దినంగా ప్రకటించి ఒక వివాదాస్పదమైన సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నదనే చెప్పాలి. సరే, దీనికి పోటీగా మళ్ళీ జూన్ 4కు kharge కూడా ఒక మాట అంటున్నాడు, అది కూడా చేద్దాం మోదీ ముక్తి భారత్ అని చెప్పని, మోదీ ముక్తి దివస్ అని చెప్పని ఏదో చెప్తున్నాడు. సరే, అది ఒకరు కుక్క అంటే ఒకరు శునకం అంటే ఇంకేముంటుంది, ఎవరికైనా తెలుసు అది ఏందో బౌబౌ అనే మరుగుతుందని. కాబట్టి దానికి పెద్ద గుర్తింపే లేకపోయినా ఒక రాజ్యాంగ పరిరక్షణ సంబంధించి 1975 జూన్ 25ను రాజ్యాంగ హత్యా దినంగా ప్రకటించడం మటుకు చాలా గొప్ప నిర్ణయంగానే చెప్పాలి. ఆనాడు అప్పుడు జరిగిన ఘోర అకృత్యాలను, అంటే ఇందిరాగాంధీ ప్రభుత్వంలో చేసిన ఘోర అకృత్యాలు ఎంత నీచాతి నీచంగా ఉండేవో, ఎంత భయంకరంగా ఉండేవో ఈనాటి ప్రజలకు ఈనాటి యువతకు లేకపోతే ఈనాటి పౌరులకు తెలియాల్సిన అవసరం ఉంది. కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళకు అసలు emergency ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది ఏం తెలియదు కదా. అంటే దాదాపుగా 60 సంవత్సరాల వరకు ఉన్న వ్యక్తులకు దాని గురించి అంతో ఇంతో కొంత ఐడియా ఉంటుంది. ఇక 40 ఏళ్ళు వచ్చిన వాళ్ళకైతే అసలు emergency గురించి ఏమాత్రం కూడా ఐడియా లేదు, అట్లాంటి పరిస్థితి ఉంది. సో దీనివల్ల రాజ్యాంగం యొక్క హక్కులను కాపాడుకునే విధంగా ప్రజలను చైతన్యవంతం చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ సందర్భంలో కూడా ఇలా చేశారు కాబట్టి రాజ్యాంగం సంక్లిష్టంగా అయింది. రాజ్యాంగ బద్ధంగా emergency అన్నా కూడా ఆ emergency సందర్భంగా జరిగిన ఇలాంటి పనుల వల్ల రాజ్యాంగం ఇబ్బందులో పడింది. అలా పడకుండా ఉండాలంటే పౌరులు ఏం చేయాలి అని మనము చెప్పుకోవచ్చు. ఒక యోగా దివస్ ఉంది, యోగా యొక్క గొప్ప విషయాన్ని మనం చెప్పుకుంటాం. యోగా ఇలా చేస్తే మంచిది, ఇలా చేస్తే మంచిది, తర్వాత ఆ వ్యక్తులు చేస్తారా లేదా తర్వాత విషయం. కానీ ఆ రోజు మనం దాన్ని చేస్తాం. ఆ రోజు మనం యోగా ఒక రోజుగా ప్రకటించుకున్నాం. అట్లానే రాజ్యాంగ హత్య దినాన్ని కూడా పాటించాల్సిన అవసరం ఉంది. దీన్ని కౌంటర్గా ఇంకోటి ఏదో చేస్తారు, బీజేపీలో ఒకటి పెట్టారు కాబట్టి కౌంటర్గా కాంగ్రెస్ వాళ్ళు ఒకటి పెడుతున్నారు అని అనుకోవడం కాదు. కాంగ్రెస్ వాళ్ళు పార్టీ పరంగా ఏది చేసుకున్నా చేసుకొని వాళ్ళ ఇష్టం అది. ప్రతిరోజు మోడీ వ్యతిరేక దినం పెట్టుకున్నా దానివల్ల ప్రజలు ఎవరు ఆలోచించాలో అలా ఆలోచిస్తారు. కానీ రాజ్యాంగాన్ని కాపాడే విషయంలో బీజేపీ తీసుకున్న నిర్ణయం మటుకు సముచితమే. దాదాపుగా రాజకీయ విశ్లేషకులందరూ కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. రాజ్యాంగం గురించి ప్రజలకు తెలియదు, దాని గురించి అవగాహన లేదు. ఇప్పుడు ఎంతోమంది స్పీచ్లు ఇస్తున్నా, గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నా కూడా దాని గురించి అవగాహన చాలా తక్కువ. సరే, అంత పెద్ద రాజ్యాంగాన్ని మీద మొత్తం అవగాహన పెట్టుకున్నంత వ్యవస్థ లేదు. దాని గురించి విద్యా విధానంలో చేయాల్సిన మార్పులను కూడా ఈ సందర్భంగా మనం చర్చించాల్సిన అవసరం ఉంది.
రాజ్యాంగ హత్య దినము కాదు. అసలు యాక్చువల్గా రాజ్యాంగ హత్య దినం అని చెప్పుకున్నా రాజ్యాంగ పునర్దశ నిర్మాణం, రాజ్యాంగాన్ని మళ్ళా మనము ప్రజలకు తీసుకెళ్తున్న దినంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం చాలామంది చెప్తున్న విషయం. జై శ్రీరామ్.